హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా రోజుల నుండి హెయిర్ ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. ముందుగా నా వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే కొత్తగా లైక్ చేసి వచ్చిన సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా నా వీడియోస్ అనేవి మీకు యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది. ఎప్పటి నుండో అడుగుతున్నానండి, ఏమండి hair straightening hair straightening అంటే దాని గురించి ఎక్స్పీరియన్స్ చేసిన నా ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్ విన్నాక hair straightening వద్దనుకున్నాను. ఆ తర్వాత అయితే ఫ్రెండ్ అయితే నాకు సజెస్ట్ చేసింది, keratin hair smoothing చేయించుకోవే బాబు, నీ హెయిర్ రిపేర్ అన్నీ కూడా బాగుంటాయి అని చెప్పేసి చెప్పింది. సర్లే ఇదేదో బాగుంది అని చెప్పి మా ఆయన్ని ఒకటే రచ్చపెట్టాను. సరే అని చెప్పేసి చేయించారు. అండ్ ఇంకోటి ఏంటంటే హెయిర్ ఫాల్ కూడా కాస్త ఉందండి, చూసుకొని చేయించుకోవాలి. నేనైతే ట్రెండ్స్లో చేయించుకున్నాను, నార్మల్ లోకల్స్లో చేస్తే బ్రాండ్ కదా, ప్రోడక్ట్స్ బాగుంటాయని చెప్పేసి లోకల్లో చేయించలేదు. అండ్ ఈ వీడియో అయితే మా ఆయన నాకే తెలియకుండా షూట్ చేస్తూ ఉన్నారు. బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ అయితే మీరు చూసారు కదా. అంటే బిఫోర్ నా హెయిర్ అంతా అసలు చాలా ఒకలా ఉండేది, ఇప్పుడైతే చాలా నీట్గా స్మూత్గా నాకు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఈజీగా అయిపోతుంది క్లిప్ పెట్టేసుకొని వెళ్ళిపోవడము. అండ్ మా బాబు హెయిర్ లాగడం ఒకటే కాస్తుంది. అండ్ ఏంటక్క ఇక్కడ ఉయ్యాల్లో చిన్న పాప ఊగినట్టు ఊగుతున్నా అని అంటున్నారు. ఏమంటే ఏమండో ఆగండి, నేను దానికి పని బట్టి పని కట్టుకొని మరీ వెళ్ళలేదు. మా రిలేటివ్స్లో మా మరిది గారి పెళ్ళి అయితే మేము మ్యారేజ్కి అయితే వెళ్ళామండి. అయితే మ్యారేజ్ ఎక్కడుందక్క అని అడగండి. మ్యారేజ్కి అంటే మాకు మైసూర్లో పెళ్ళి అనమాట. అక్కడే engagement, reception sorry reception marriage అన్నీను అక్కడే. సో అక్కడికి వెళ్ళాక ఇక్కడ మాకు రెస్ రిసార్ట్లో రూమ్ అయితే ఇచ్చారు. సంగీత్ స్టార్ట్ అవ్వడానికి ముందే నేను అక్కడ ఉయ్యాలు ఊగాను అనమాట. అండ్ మీలో ఎంతమందికి చిట్కా తెలుసు? ఆ చిట్కా గురించి మాట్లాడుకునే ముందు మనమైతే మైసూర్కి వెళ్ళే తీసాను. ఇది రివర్స్లో పెట్టవేంటక్క వీడియో అని అడుగుతున్నారు నన్ను చాలామంది. రివర్స్లో ఎందుకు పెట్టానంటే ఈ వీడియో వ్లాగ్ అనేది ఇంకా ఉందండి. మీకు ఎవరికైనా మైసూర్ జూ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి, మైసూర్ జూ గురించి కూడా మీకు తిప్పి చూపిస్తానండి. బాబు మీరు మైసూర్కి వెళ్లకుండా నేనే మైసూర్ జూని మీ దగ్గరికి మీ కళ్ళ ముందరకు తీసుకొని వస్తానని చెప్తున్నాను అంతే. పర్సనల్గా నా ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను అడిగారు, మైసూర్లో వాతావరణం ఎలా ఉంది, అదే క్లైమేట్ ఎలా ఉంది అని అడిగారు. చాలా ఎండలండి బాబు, మనమైతే తట్టుకోలేము. మనం తట్టుకోలేమని అంటున్నాం కానీ ఇంకా పిల్లలు ఇంకెలా తట్టుకుంటారు. మేమైతే తిరుపతికి వెళ్ళాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాము. అందుకని తిరుపతికి వచ్చేస్తారా అక్క అని అడగకండి, తిరుపతికి రాలేదండి. తిరుపతిలానే ఉండే స్వర్గమైన ఈ గుడికి వచ్చాము. ఇది ఏడుకొండల స్వామి గుడే. ఇక్కడికైతే వచ్చాము. చాలా పీస్ఫుల్గా ఉందండి. అచ్చం మన తిరుపతిలో ఎలా ఉందో అలానే ఉంది లోపల.
బయట కూడా పీస్ఫుల్గా పల్లెటూరు వాతావరణము. అక్క ఇది ఏపీనా అని అడగండి, ఏపీ కాదండి బాబు. ఏపీ అయితే తిరుమలకే వెళ్ళమా? బెంగళూరులోనే ఉందండి గుడి. గుడి డీటెయిల్స్ అనేవి నాకు తిన్నగా తెలీదు, మా అత్తగారిని అడిగి చెప్తాను. అయితే ఇక్కడైతే మా వాళ్ళు అది బేల్పూరి అయితే తినేస్తూ ఉన్నారు. మా మేమైతే మా సైడ్ బేల్పూరి అంటాము, మరి మీరేమంటారో కమెంట్ చేయండి. అంటే సరే కానీ అక్క నాకు ఏదో చిట్కా గురించి చెప్తా అన్నావే, ఆ చిట్కా ఏంటి, చిట్కా గురించి తెలుసా అని క్వశ్చన్ చేసావు, మరి చెప్పట్లేవేంటి అక్క ఇంతవరకు అని అంటారా? ఆగండి ఆగండి. ఇంట్లో చీమలు వస్తే ఏది వాడితే చీమలు అనేవి తగ్గిపోతాయో మీకు అందరికీ తెలుసా? ఇదేనండి, ఒక వాటర్ అదే వాటర్ తీసుకొని వాటర్లోకి సాల్ట్ అండ్ పసుపు కలిపి చీమలు వచ్చే తరచూ చోటకి అది స్ప్రే చేసామనుకోండి, అక్కడికి ఇంకా చీమలు అనేవి రావు. ఇవైతే మా ఇంట్లో చీమలు ఉండేటివి లాస్ట్ వీక్. ఈ చిట్కా అనేది మేము ఫాలో అయ్యాము, ఒక్క చీమ లేదు. Thank you for watching. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank ఏమండోయ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్.